మీ మీద నా కాడిని ఎత్తుకొని నాయ నేర్చుకునుడి మతె స్వార్థ పదకొండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం దేవుని యుద్ధ శిక్షణలు ఉంటే నుండి తప్పింపబడతాము ప్రభు అని యేసుక్రీస్తు దీన మనసు గలవాడు సాత్వికుడు పాప భారం చేత దాస్యమైన కాడి క్రింద కొట్టుమిట్టాడుచున్న నిన్ను దేవుడి ప్రేమతో పిలుచుచున్నాడు ఆయన నీకు భూమి మీద స్వాతంత్రమిస్తాడు మరియు పరలోకమును నీకు అనుగ్రహిస్తాడు నేనే మార్గము జీవము సత్యమని సెలవిస్తున్నాడు సత్యము నిన్ను స్వతంత్రునిగా చేయను సత్యబాటలు పయనించి నిత్య జీవములు చేపట్టు ఆయన నీకు రక్షణ నిరీక్షణ ఇచ్చుటకు విడుదల విమోచన ఇచ్చుటకు మన పాపముల కొరకు సెలవును మోశాడు సెలవులు వేలాడి రక్తాన్ని చిందించాడు చనిపోయి తిరిగి లేచాడు దాస్యపు కాడిని విరగొట్టాడు సాతాను తలను చితుకుల దొరక్కాడు పాపపుమ్ముళ్ళును విరిచాడు ప్రభుని యేసుక్రీస్తుని వెంబడించు ఆయన పాదాల చెంత నేర్చుకో ఉత్తమమైన దాన్ని ఎన్నుకో ఎత్తబడే వధువు గుంపులో ఉండేదవు దేవుడు నీకు జీవకిరీటము దయచేయనుగాక I mean